పూత దశలో పిందె సమయంలో ఎక్కువగా బాధించేవి తేనెమంచు పురుగు, ఆకుజల్లెడ పురుగు మరియు వివిధ రకాల తెగుళ్ళు. తేనెమంచు పురుగు అంటే ఇది తేనె లాంటి పదార్థాన్ని ఆకులపైన, పూరెమ్మలపైన మరియు కాండం పైన విసర్జిస్తూ ఉంటుంది. ఈ విధంగా విసర్జించడం వల్ల కేవలం తేనెమంచు పురుగే కాకుండా దానితో పాటు మసిమంగు కూడా మనకు వస్తుంది. అంటే ఆకుల మీద ఈ నల్లటి మసి వంటి పదార్థము శిలీంధ్రం పెరిగి కిరణజన్య సమయక్రియ జరగకుండా అడ్డుపడుతుంది. దీనివల్ల మనకు పూత అనేది సరిగ్గా నిలబడదు, వచ్చిన పూత కూడా పింద కట్టడానికి అవకాశం ఉండదు. సో ఈ తేనెమంచు పురుగుని మనం నివారించుకోవడానికి పూత ఆల్రెడీ వచ్చినట్లయితే కేవలం పచ్చిపూత దశలో, అంటే ఇప్పుడు చీడపీడల యాజమాన్యం ఎప్పుడు కానీ మనం పచ్చిపూత దశలో కానీ నల్లపూత దశలో కానీ పిందె సమయంలో మాత్రమే పాటించాలి. తెల్లపూత దశలో పాటించినట్లయితే పరపరగా సంపర్కం జరగకుండా ఇన్సెక్ట్స్ అనేవి చనిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం పచ్చిపూత దశలో మరియు నల్లపూత దశలో మాత్రమే చీడపీడల యాజమాన్యాన్ని అంటే పెస్టిసైడ్స్ని స్ప్రే చేసుకోవాలి. ఎప్పుడైతే మనము తేనెమంచు పురుగును గమనిస్తామో మనము ఈ క్లోరోపైరిఫాస్ 2.5 ml litre నీటికి కానీ లేదా డైమిథోయేట్ 2 ml per litre కానీ పిచికారీ చేసుకోవాలి. పూత మరియు కాత సమయంలో కూడా మళ్ళీ తేనెమంచు పురుగు అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆ సమయంలో మనకు థయోమిథాక్సామ్ అనేది పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. తేనెమంచు పురుగుతో పాటు మనకు మసిమంగు కూడా గమనిస్తుంటాం కాబట్టి దానికి 2% గంజి ద్రావణాన్ని మనము చెట్లపైన పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా పిచికారీ చేసుకున్నటువంటి ఒక 4 నుంచి 5 రోజుల తర్వాత మళ్ళీ నీటితో మనము పిచికారీ చేసుకోవాలి. అట్లయితే మనకు మసిమంగు పూర్తిగా పోయి ఆకులు ఆరోగ్యవంతంగా ఉంటాయి. ఈ విధంగా మనము కేవలము తేనెమంచు పురుగు గమనించినటువంటి మామిడి తోటల్లోనే కాకుండా ఈ మసిమంగు అది రోడ్డు సైడ్ ఉన్నటువంటి మామిడి తోటల్లో కూడా సంవత్సరానికి ఒకసారి మనం పాటించినట్లయితే ఆకులు ఆరోగ్యవంతంగా ఉండి పూత రావడానికి అవకాశం ఉంటుంది.